చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి సేవ చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య పిలుపునిచ్చారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖనిలోని తెలంగాణ అంబేద్కర్ భవన్లో మాతా సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మామిడిపల్లి బాపయ్యతో పాటు మాజీ మంత్రి మాతంగి నర్సయ్య తనయ, ప్రముఖ సామాజిక సేవకురాలు మాతంగి సునీత మాట్లాడుతూ సమాజంలో చదువు ద్వారానే మహిళలు అణగారిన వర్గాలలో మార్పు కలుగుతుందని భావించి తాను అవమానపడి కూడా సమాజానికి సేవ చేసిన గొప్ప త్యాగమూర్తి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఆమెను స్ఫూర్తిగా తీసుకుని సమాజానికి సేవ చేయాలని సూచించారు.
అంటే విప్లవం అంటే ఓన్లీ మార్పు తీసుకురావాలి, మహిళల్లో కూడా మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో ఆమె చేసింది తప్ప వేరే కాదని. మరి ఆ మహిళామణి ఇప్పుడు లక్ష్మణ చెప్పింది, ఏదైతే రమాబాయి చెప్పింది, రమాబాయి కాదు, సావిత్రిబాయి పూలే చదువుతానికి కొడితే సమాజం లోపల ఇది ఒక శకనం, అంటే ఇది మరి మన సమాజానికి, మన దేశానికి ఇది కలంకం కావచ్చు అనే ఉద్దేశంగా మరి వాళ్ళు ఈమెను చదువుకోనియకుండా, చదువు చెప్పనీయకుండా పెండ నీళ్ళ మీద పోసినటువంటి వారు, పెండ ముద్దలతోటి కొట్టినటువంటి వారు. మరి ఆ విషయాన్ని భర్తకు తెలియపరుస్తుంది, అయ్యా మరి నేను నువ్వు చెప్పినట్టుగా నేను సమాజ వీళ్ళకు విద్య నేర్పిస్తే మరి ఈ విధంగా ఉంటుందంటే సరే పర్వాలేదు, మనం ఎన్నిటికైనా ఓర్చుకోవాలనే ఉద్దేశంగా మరి ఆయన ఏం చెప్తుందంటే రెండు చీరలు తీసుకెళ్తాడు. ఒక చీరను పోసినప్పుడు అక్కడ పోయినాక ఆ చీర ఇడిచి పక్కకు పెట్టి మళ్ళీ ఈ చీర వేసుకో, మళ్ళీ వచ్చేటప్పుడు ఆ చీరను పక్క పెట్టి ఆ చీర వేసుకొని రావాలని చూస్తే ఆమె అట్లనే చేయడం జరుగుద్ది. పోతే వాళ్ళు మరి ఈరోజు మరి ఈ మహనీయురాలకు మనము
అంటే నేను మా నాన్న చనిపోయిన తర్వాత ఒక 1 ఇయర్లో నేను కొన్ని ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నాకు అనిపించింది మా నాన్నకి ఇవ్వాల్సిన వాల్యూ ఆయనకు దక్కాలి అని. అందుకే నేను స్టాచ్యూ కోసం అని చేస్తున్నాను. దానికి మక్కాన్ సింగ్ గారు కోసం నేను వర్క్ చేసినప్పుడు ఆయన ఒకే ఒక మాట అడిగిన, నేను మీకోసం వర్క్ చేస్తా, మీరు గెలిచిన తర్వాత పక్కా మా నాన్నకి స్టాచ్యూ అయితే కావాలి అని చెప్తే ఆయన నాకు కూడా చాలా ముఖ్యమైన వాడు మా మామ, నేను కంపల్సరీ చేస్తా అని ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన మనకు స్టాచ్యూకి ప్లేస్ కూడా చూపించారు. కానీ మధ్యలో సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తుంటే కొందరు వచ్చి ఆపడం అయింది, కొన్ని ఇష్యూస్ అయినాయి. మళ్ళీ నేను ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు కానీ వర్క్ స్టార్ట్ చేస్తాను. మోస్ట్లీ ఫిబ్రవరి 1కి మా డాడీ బర్త్డే, ఆ రోజు ఓపెనింగ్ చేయాలని నా ఆలోచన కాదు, సంకల్పం. సో నాకేదన్నా అక్కడ మీ సాయం కావాల్సి వస్తే నేను మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అక్కడ డెఫినెట్గా ఉండాలి. మా నాన్న ఉన్నప్పుడు ఎలా చేశాడో ఇక నుంచి కూడా ఈ సంఘానికి ఏదన్నా కావాల్సి డెఫినెట్గా మేము ఉంటాం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, నాయకులు కొంకటి లక్ష్మణ్, కాంపల్లి సతీష్, ఇరుకురాల కృష్ణయ్య, శనిగరపు రామస్వామి, ఆర్నకొండ వెంకటేశ్వర్లు, ఎంఏ కరీం, శనిగరం చంద్రశేఖర్, కాశీపాక రాజమౌళి, మద్దెల దినేష్ తదితరులు పాల్గొన్నారు. కాగా మాజీ మంత్రి మాతంగి నర్సయ్య తనయ మాతంగి సునీతను మహిళా సంఘం నాయకురాలు జీనోతు బేగంను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. అలాగే స్థానిక మార్కండేయ కాలనీలోని స్నేహ సాహిత్య గ్రంథాలయంలో కూడా సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ మాట్లాడుతూ అణగారిన వర్గాలైన శూద్ర, అతిశూద్ర మహిళల సామాజిక ఉన్నతికి విద్య అందించడం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. అణగారిన వర్గాల వారు చదువుకొని మంచి సామాజిక స్థితిని పొందేలా చేయడమే ఆమెకు అందించే నిజమైన నివాళి అని పేర్కొన్నారు.
అణచివేతకు, అన్యాయానికి గురైన, తరతరాలుగా అన్యాయానికి అణచివేతకు గురైనటువంటి శూద్ర మరియు అతిశూద్ర బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా బాగా వెనుకబడి అణచివేతకు లోనవుతున్నటువంటి మహిళల కోసం పనిచేసినటువంటి గొప్ప మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే గారు. ఈ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని వాళ్ళ ప్రభుత్వం కూడా మహిళా ఉపాధ్యాయ దినంగా ఈ రోజు నుంచి ప్రకటించడం సంతోషకరమైనటువంటి విషయము, వార్త. సావిత్రిబాయి పూలే అంటే ఆడవాళ్ళు మగవాళ్ళ ఎదుట నడవకూడదు, నిలబడకూడదు, కనబడకూడదు, చదువుకోకూడదు అనేటువంటి రకరకాల ఆంక్షల మధ్య భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరినీ అణచివేసేటువంటి సమాజం నుంచి మహిళలు తలెత్తుకొని తిరగాలి, చదువుకోవాలి, వాళ్ళు కూడా ఆకాశంలో సగమన్నట్టుగా సమాజంలో అన్ని హక్కులను వాళ్ళు పొందాలనే కోసం ఆమె తన భర్త అయినటువంటి జ్యోతిరావు ఫూలే దగ్గర విద్య నేర్చుకుని తొలి పాఠశాలను ఏర్పాటు చేసి మహిళా లోకానికి విద్యను అందించడం కోసం ఆమె నిరంతరం పనిచేస్తారు. ఆమె యొక్క బాటలో నేటి తరం కూడా విద్య నేర్చుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇవాళ చేస్తున్నారంటే సావిత్రిబాయి చేసినటువంటి కృషి, త్యాగము మనం గుర్తుపెట్టుకోవాలి. ఆమె యొక్క బాటలో మనం మరింత ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా వారి యొక్క జయంతి సందర్భంగా మనం అన్ని.
ఈ కార్యక్రమంలో దేవి లక్ష్మీనారాయణ, రాజు, సదానందం, రమేష్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సింగరేణి బీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో GDK 193 incline ఆవరణలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ పిట్ సెక్రటరీ చెరుకు శ్రీనివాస్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సామాజిక సమానత్వం కోసం సావిత్రిబాయి పూలే చేసిన కృషిని కొనియాడారు. మహిళా వివక్షతపై, సమాజంలోని అసమానతలపై అరుపెరగని పోరాటం చేసిన భారతదేశపు తొలి పంతులమ్మ సావిత్రిబాయి పూలే అని పేర్కొన్నారు.
స్త్రీ జాతికి దేవతామూర్తి లెక్క ఇవాళ మాలాంటి వాళ్ళం ఎంతో మంది నాయకులుగా ఎదిగినామంటే వారు అందించినటువంటి భిక్షనే ఈరోజు మీ ముందు మమ్మల్ని నిలబెట్టింది. ఇవాళ సింగరేణి కార్మికులంటేనే దేశ సరిహద్దుల్లో పనిచేసేటువంటి సైనికుల్లాగా భావిస్తాం. అలాంటి సైనికులని ఈ దేశానికి అందించినటువంటి స్త్రీమూర్తులకి దేవతామూర్తి సావిత్రిబాయి పూలే గారు. ఇవాళ నిజంగా కూడా వారి యొక్క ఆశయాలని, వారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా మనమంతా కూడా ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేవలం ఆనాడు సతీ సహా గమనం, భర్త చనిపోతే భార్యను కూడా భర్తతోటే చితిలో నిప్పు పెట్టేటువంటి సమయం నుండి, ఆడవాళ్లకు చదివేందుకు వంటింటికే పరిమితం కావాలనేటువంటి సమయం నుండి, బాల్య వివాహాలు జరిగేటువంటి సమయం నుండి వాళ్ళ ఆడవాళ్ళు అంతరిక్షంలో అడుగు పెడతా ఉన్నారంటే వారి యొక్క కృషి. కాబట్టి ఇవాళ వారి ఆలోచన విధానాన్ని, వారి ఆశయాలని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది. ఇవాళ దానికి అనుగుణంగా ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, ఇవాళ భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి యొక్క ఆలోచన విధానాన్ని 100కు 100% అమలు చేస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవాళ మహిళలకి 50% ఉన్నా నిర్ణయం చేసే చోట ఆడవాళ్ళు ఉండాలని వాళ్ళ చట్టసభలలో 33% రిజర్వేషన్ మహిళలకు అందించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది.
ఈ కార్యక్రమంలో బీసీ అసోసియేషన్ నాయకులు యతిపతి సారంగపాణి, ఊట్ల దేవాచారి, గని మేనేజర్ డి రమేష్, ఇతర అధికారులు, అన్ని యూనియన్ల పిట్ సెక్రటరీలు, గని కార్మికులు పాల్గొన్నారు.